రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు వాసు. ప్రస్తుతం మనం జోగులాంబ గద్వాల జిల్లా మన ఇటిక్యాల మండలం వావిలాల విలేజ్ అయితే రావడం జరిగింది. ఏం పేరు మీ పేరు?
నా పేరు ప్రసంగి.
ప్రసంగి. ఇప్పుడు మన మాస్కో ప్లస్ వసు మన వసుధాని ఏ విధంగా తెలుసుకున్నారు మీరు అసలు?
యూట్యూబ్లో రైతన్న సమాచారం వాసు మీ ఛానల్ చూ అంటే త్రీ ఇయర్స్గా చూస్తున్నా, నేను ఫాలో కూడా అవుతున్నా.
ఉమ్. ఉమ్. అవుతున్నారు. ఉమ్.
అదే ఈ సంవత్సరం బెస్ట్ మ్యాన్ చెప్పినావు, బెస్ట్ మ్యాన్ కూడా కొట్టినా నేను, అది కూడా చాలా మంచిగా ఉంది.
ఓకే. ఉమ్.
మళ్ళీ తర్వాత ఇది మాస్కో వసుధ వసుధ
మాస్కో ప్లస్ వసుధ కాంబినేషన్ కొట్టు. కొట్టక ముందు నీ చేలో ఉన్న ప్రాబ్లం ఏంటి? కొట్టిన తర్వాత ఏం రిజల్ట్ గమనించినాడు?
కొట్టక మొదలు నా చేనులో ముడత ఫ్లవరింగ్ తక్కువనే ఉండే, ఎదుగుదల తక్కువనే ఉండే.
ఉమ్, దగ్గర ఆ. ఉమ్.
ఇది మాస్కో వసుధ కొట్టినాక ఫ్లవరింగు అలాగే నలుపుదనము ముడత మొత్తం క్లియర్ అయ్యి చాలా మంచిగా డ్రాపింగ్ కాకుండా పిందెలు మంచిగా నిలబడుతున్నాయి.
ఉమ్. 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 నిలబడుతున్నాయి, కాపు సెట్ అవుతుంది. వచ్చే ఇగురంతా కూడా ఎట్లా వస్తుందండి నీకు ఇగురంతా కూడా?
వచ్చే ఎగురు మొత్తం నీట్గా తమలపాకు వచ్చినట్టు వస్తుంది.
ఉమ్.
మళ్ళీ నలుపుదనం చేను.
నలుపుదనంతో వస్తుంది ఇగురు.